Hi friends, welcome to my channel Karthikeya Muppuri Vlogs. ఈరోజు సుబ్బు బర్త్డే సందర్భంగా మేము గుండ్లకమ్మ ప్రాజెక్టుకి వెళ్ళామండి. పిల్లలైతే అక్కడ చాలా చాలా సరదాగా ఆడుకున్నారండి. పిల్లలకి ఆహ్లాదకరంగా అప్పుడప్పుడు మనం ఇలా బయట తీసుకెళ్తుంటే వాళ్ళకి పచ్చని చెట్లు, స్వచ్ఛమైన గాలిని పీల్చుకొని వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఆడుకుంటారండి. ఇక్కడైతే మా పిల్లలు చాలా బాగా సరదాగా ఆడుకున్నారండి. మీరైతే బర్త్డేకి ఏ ఏ ప్లేసెస్కి వెళ్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే గుండ్లకమ్మ ప్రాజెక్ట్కి వెళ్ళామండి. అక్కడైతే చాలా సరదాగా గడిచిపోయింది ఆ రోజంతాను. మా సుబ్బు బర్త్డే సందర్భంగా మేము వెళ్ళామండి. చూడండి, ఇక్కడికైతే చాలామంది సమ్మర్ వెకేషన్స్కి అలాగే హాలిడేస్ అప్పుడు ఇక్కడికి వస్తారండి. అంతేకాదండి, పక్కనే మనకి వాటర్ ఉంటుందండి. ఈ వాటర్ ఫ్లో ఎలా వస్తుందో పిల్లలకి మనం చూపించవచ్చండి. ఆ వాటర్ చూడండి ఎంత బాగుందో. అక్కడ ఉండేదేనండి టెంపుల్. చూడండి, వాటర్ అయితే చాలా స్వచ్ఛంగా ఉందండి. చూడగానే చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది పిల్లలకి. మనం ఇలా బయటికి తీసుకెళ్ళినప్పుడు చూడండి వాటర్ ఎలా ఇలా వాటర్ని చూస్తూ స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ పిల్లలకి కానీ మనం ఫుడ్ పెట్టామంటే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే చాలా సరదాగా ఎంజాయ్ చేశారండి. మీరైతే సినిమాకి వెళ్తారా, పార్క్కి వెళ్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బర్త్డేని మీరైతే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో చూడండి. మా బర్త్డేని ఒక్కొక్కరు ఒక్కోలా సెలబ్రేట్ చేసుకుంటారు కదండి. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము బర్త్డేని. మా అబ్బాయి బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కూడా వీడియో పెట్టున్నానండి. కామెంట్ సెక్ మీరు కామెంట్ సెక్షన్లో కావాలి అంటే కామెంట్ చేయండి, ఆ లింక్ని మీకు నేను పెడతాను. చూడండి, మా అబ్బాయి అయితే చాలా ఆనందంగా ఉన్నాడండి ఈరోజు. మేము తర్వాత అయితే లక్కీ షాపింగ్ మాల్కి వెళ్ళామండి. అక్కడైతే బట్టలు అయితే చాలా చాలా బాగున్నాయండి. డ్రెస్సెస్ అయితే చూ సూపర్గా ఉన్నాయండి. పట్టు శారీస్ అన్నీ బాగున్నాయి. మేమైతే టైం అయిపోయింది, పొద్దుపోయింది, మళ్ళీ పిల్లలు ఏడుస్తారని చెప్పి వెళ్ళిపోయాము. ఇంకో రోజు వెళ్ళి షాపింగ్ చేయాలి. షాపింగ్లో అయితే బట్టలు అయితే చాలా బాగున్నాయండి. జనాలు ఎలా ఉన్నారంటే తిరుపతి వెంకటేశ్వర స్వామికి వెళ్ళి క్యూలో ఎలా నిలబడతారో అలా ఉన్నారండి. పిల్లల్ని తీసుకొని కొంచెం కష్టం అవుద్దని నేనైతే ఏం కొనలేదు, కానీ కొనాలి. అయితే బట్టలు అయితే చాలా బాగున్నాయండి. చూశాను, మీ అందరి కోసం చూపించడానికి వెళ్ళాను లక్కీ షాపింగ్ మాల్. బట్టలు అయితే చాలా బాగున్నాయండి. ప్రజలైతే చాలా ఎక్కువగా వెళ్తున్నారండి ఇక్కడికి. అలాగే బయట బ్యాంగిల్స్ కూడా పెట్టున్నారండి. బ్యాంగిల్స్ దగ్గర కూడా చాలామంది క్యూ కట్టి ఉన్నారు. బ్యాంగిల్స్ కూడా బాగున్నాయండి. లోపలికి వెళ్తే మాత్రం పట్టు చీరలు, డ్రెస్సెస్ అన్నీ చాలా బాగున్నాయండి. అందుకే మన ప్రజలు ఇంత ఎక్కువగా ఇక్కడికి వస్తున్నారని.